మనం వచ్చేసి ఈరోజు ఉసుక లోడింగ్ అని వచ్చిన బండ్లు అయితే చాలా ఉన్నాయి. వర్షం పడేటట్టు ఉంది. వర్షం గిట్ట పడితే మళ్ళీ ఇక్కడనే ఆగాలి నేను. చూడండి లైన్ ఎంతోనే రోడ్డు దరిద్రంగా ఉంది రోడ్ అయితే. పొడుగూట లైన్లే, అక్కడ లైన్లు ఇక్కడ లైను. బండ్లు అయితే ఏం లేవంట లోపల. ఒకరికొకరు డ్రైవర్లు కొట్టుకుంటూరు ఈడ, బండ్లు ఇరికిస్తురు అని ఇట్లా. ఇక ఈ ఉన్న రోడ్లకేమో ఈ వాన ఒకటి తోడా. ఇక దీంట్లోనే ఇరుకుతారా నాయన మేము ఇప్పుడు ఏం చేయాలరా నాయనా? బండి లోడైనా బాగుండు, లోడింగ్ లేదు ఏం లేదు. అగో కిలో బియ్యం తెచ్చుకున్నా రెండు రోజుల మా అంటే ఓ నాడు ఆగుతానేమో మళ్ళీ రోజు లోడ్ అవుతుంది అని. కిలో బియ్యం ఉన్న టమాటాలతోటి కూర చేసుకున్నా. అవును, ఉన్న టమాటాలతోటి కూర చేసుకున్నా కొద్దిగా. ఏది మన ఉల్లిగడ్డ కూర, మూడు టమాటాలు ఉంటే కోసి చేసుకున్నా. రేపటి నుంచి ఏం తినాలి? ఆ ఉత్త బియ్యం వండుకొని ఆ బియ్యం తినాలనే మరి, అన్నం ఒట్టన్నం. లోడ్ అయితే బయటికి వెళ్ళిపోదా అంటే ఈ వర్షం ఒకటి. కిలో బియ్యం సరిపోయింది. కిలో ఉండే కిలో పోసేసిన, అది ఒక కిలో అయిపోయాయి రెండు రోజులకు. ఎన్ని రోజులు వండుకోవాలి దీంట్లో నేను ఇక.